కార్యకర్తలలో ఒక గందరగోళ పరిస్థితి నెలకొంటా ఉంది ఈరోజు ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టపడి ఆర్థికంగా చితికిపోయి రోడ్ల మీద కష్టపడి పోలీసులతో నిర్బంధాలతో కేసులు పెట్టించుకొని అన్నళ్ల కేసు ముఖ్యంగా పుంగునూరు కేసు ఇట్లాంటి కేసులన్నా ఎంతో మంది దాదాపు ఒక నలభై మంది దాకా కోర్టు చుట్టూ తిరుక్కుంటున్నారు కష్టపడ్డాం కదా అధికారం వచ్చింది కదా మాకేదో నామినేట్ పదవులు వస్తాయని చెప్పి ఆశతో చకోర పక్షుల్లాగా వేచి చూస్తా ఉన్నారు అయితే ఈ నియోజకవర్గంలో మొన్న విఎస్ రెడ్డి అనే ఒక వైసీపీ రాష్ట్ర మేధావుల ఫోరంలో సభ్యునికి ఒక పదవి ఇచ్చారు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడికి ఒక మెంబర్గా ఒక పార్టీ పదవి అధికారి పదవి ఇచ్చారు ఏ రకంగా ఇచ్చారు ఆయనకేమన్నా పార్టీ సభ్యత్వం ఉందా లేదు పార్టీలో ఏనాడన్నా జెండా పట్టుకుని మోసినాడా లేదు ఒక ఫ్లెక్సీ బేడ వేసినాడా ఎందుకు ఏ రకంగా ఆయనకు పదవి వచ్చేస్తా ఉంది ఎవరి ద్వారా వస్తా ఉంది అదేవిధంగా నిన్న ఒక లీగల్ ఫోరం ఏపీఎల్ లో లీగల్ ఫోరం కి ఒక అడ్వకేట్ నియమించారు ఆయన మన పార్టీ కార్యకర్త కాదు పైగా అంగల్లు కేసులో పొన్నబోలు సుధాకర్ రెడ్డితో కలిసి వీళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు తెలుగుదేశం కార్యకర్తలు కొని వాదించినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తికి నిన్న పదవి ఇచ్చేశారు మళ్ళీ మా అబ్జర్వర్ మా శాసనసభ్యులు కలెక్ట్ చేసుకుని దాన్ని రద్దు చేపించారు అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీలో హైకమాండ్ లో ఏం జరుగుతా ఉందో కష్టపడి ఆర్థికంగా డబ్బులు పోగొట్టుకుని ఈ రోజుకి సంవత్సరం కాలం వస్తా ఉంది కోర్టు చుట్టూ తింటా మేము కష్టపడి పదవులు ఏదైనా ఇస్తాను మేము కాసుకొని ఉంటే మాకివ్వకుండా ఈ వైసీపీ వాళ్ళకి ఏనాడు ఒక ఫ్లెక్సీ బోర్డు మిగిలిన అసలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఎక్కడుందో తెలియనటువంటి వాళ్ళకి ఒక పార్టీ కార్యక్రమంలో పాల్గొనటువంటి వాళ్ళకి ఏ రకంగా ఈ రోజు నామినేట్ పడవ కట్టబెడుతున్నారు ఎవరి ద్వారా కట్టబెడుతున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాదు తెలుగుదేశం పార్టీలో ముఖ్య స్థానాల్లో వైసీపీ కోవర్టులు అధికార పత్రం చలాయిస్తూ ఇటువంటి వైసీపీ కోవర్టులంతా పైకి తీసుకుంటున్నారు నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు అనగదొక్కుతున్నారు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో చాలా గందరగోళం ఏర్పడి పార్టీకి చాలా నష్టం జరుగుతుందని చెప్పి దీనిపైన చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు దృష్టి సారించి ఇకనైనా ఈ నియోజకవర్గంలో కష్టపడినటువంటి కార్యకర్తలు ఎవరు వాళ్ళను గుర్తించి ఈ రోజుకి కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి నాయకులు ఎవరు వాళ్ళకు పదవులు ఇవ్వండి వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వండి అంతేగాని వైసీపీ వాళ్ళు మొదటగా వాళ్ళకి ఇచ్చేసి మళ్ళా తప్పు తెలుసుకున్నామని రద్దు చేసి ఇది మంచి పద్ధతి కాదు కార్యకర్తలకు మంచి సందేశం పోదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా